రైతు సోదరులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వేసవిలో బెండ సాగు అధిక లాభాలు ఎలా తీసుకోవాలి, వాటి వాటిల్లో వేసవిలో వచ్చే తెగుళ్ళు మరియు పురుగుల గురించి, వాటి నివారణ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతని తట్టుకొని రైతులకి అధిక దిగుబడి, అధిక లాభాలు అందించే కూరగాయ పంట ఏదైనా ఉందంటే అది బెండేనండి. ఈ బెండ సాగు వేసవిలో నలభై నుంచి నలభై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉన్నా కానీ తట్టుకొని రైతుకి మంచి దిగుబడినిస్తుంది. వీటిలో చాలా రకాలైన వెరైటీలు ఉన్నాయండి. వేసవికి అనువైన బెండ రకాలను ఎంచుకొని వేసుకోగలరు. నేనైతే కళాస్ వారి చేశానండి. కళాస్ కంపెనీ వారి బెండ రకము నేనేసి ఇప్పటికీ ఒక నెల అయిందండి. ఇప్పుడిప్పుడే పూత రాబోతూ ఉంది. ఇంకొక పది నుంచి పదిహేను రోజుల్లో నాకు మొదటి కాపు అనేది వస్తుంది. ప్రస్తుతానికి ఈ బెండ సాగులో ఇప్పటివరకే నాకు వచ్చిన తెగులు కానీ ఏమి లేదండి. కానీ మోములో పురుగు పడిందండి. అది మోములోకి వెళ్ళిపోయి కాండాన్ని రంధ్రం చేసుకొని మోములోకి వెళ్ళిపోయి లోపలుండే గుజ్జు తినటం వల్ల ఈ మొక్క యొక్క పై భాగంలో మరి కొత్త ఇగుర్లు వచ్చే దగ్గర మాడిపోయి చనిపోయే మొక్కలు. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి లేదండి. ఎందుకంటే తల చెడిపోయిన తర్వాత పక్క కొమ్మలు వస్తాయి, దానివల్ల రైతుకు లాభమే. కాకపోతే ఆ పురుగు ఉండటం మంచిది కాదు కాబట్టి దానికి నేను క్లోరోఫైరిఫాస్ యాభై శాతము, సైఫర్మెత్రిన్ ఐదు శాతం ఉండేది ఫైవ్ జీరో ఫైవ్ అనే చండికా ఫైవ్ జీరో ఫైవ్ అనే మందు నేను పిచికారీ చేసుకొని ఈ పురుగుని నివారించుకున్నాను. ప్రస్తుతం నా వెనక కనపడుతున్న ఈ బెండ సాగు బెండ మొక్కలు అవేనండి. చాలా బాగున్నాయి. మీకు క్లియర్గా చూపిస్తాను. వేసవి బెండ సాగులో మరొక బెనిఫిట్ ఏంటంటే మనకి ఈ తెగుళ్ళు కానీ జ పురుగులు కానీ చాలా తక్కువ వస్తాయి, ఖర్చు తగ్గుతుంది, రైతుకి ఖర్చు భారం అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. కాకపోతే అధిక దిగుబడి రావటం వల్ల మనకి బెండకాయ రేటు తగ్గినా కానీ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మార్కెట్ రేటును బట్టి ఎప్పుడు మనం బెండ సాగు చేసుకోవాలో, ఏ సమయంలో వేసుకోవాలో గుర్తించి రైతులు బెండ సాగు చేసుకోగలరు. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.